హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel all in one Anil channel.
వా!
ఈరోజు వీడియో ఏంటంటే, నేను నిన్న కొట్టు దగ్గరికి వెళ్తే మన్నయ్యల కొట్లు అయితే మామిడికాయలు అయితే ఉన్నాయన్నమాట. అందుకని మూడు కాయలు తీసుకొచ్చాను. ఎప్పుడూ వండలేదు, పప్పు మామిడికాయ వండదామని చెప్పానని ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. నా ప్రభావం అయితే వీళ్ళ మీద చూపిస్తున్నాను.
ప్రభావమా? ప్రయోగమా?
ప్రభావం అంటే ఏంది మరి? సరే ఏదో ఒకటి ప్రయోగం, ఇంకేందేందో ఉంటాయి, అవన్నీ అయితే చూపిస్తున్నాను. నా మీద కూడా ఉపయోగించుకుంటాను నేను నేను బాక్స్ పెట్టి వెళ్ళాలి కాబట్టి. చాలా మంది బాగుంటుంది అని అంటారు కదా, ఈ కొత్త సంవత్సరంలో ఫస్ట్ టైం అనమాట.
యాక్చువల్లీ తినే మామిడికాయలు ఇయి.
తినే మామిడికాయలు ఇవే
కాకపోతే పచ్చిగా ఉన్నాయి కదా! ఇంకా పప్పులో బావుంటాయి అని చెప్పి ఈవిడ తెచ్చిందంట.
బాగుంటాయని తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే గబగబా
సవక, సవక, సవక.
సవకా
హ్మ్. బాగా సవకగా తెచ్చావు సవక. <chuckles> హ్మ్.
సవకే మరి. ఇప్పుడైతే చక్కగా ఏం లేదండి, పప్పు మామిడికాయ అంటే అమ్మో ఏందని చెప్పి అనుకున్నాను.
పప్పు దోసకాయలాగే.
అంతే, పప్పు సేమ్ పప్పు ఎట్టయితే వండుకున్నాము అట్టాగే అనమాట. గబగబా అయితే పప్పు మామిడికాయ వండేసుకోవాలి.
నాకు టైం లేదు ఝాన్సీ.
మర్చిపోయానండి, మీకు చెప్పలేదు. Anil అయితే గుంటూరు వెళ్తున్నాడు.
చానాళ్ళ తర్వాత నాలుగు క నాలుగు చక్రాలు కాకుండా మూడు చక్రాలు ఏసుకెళ్తడా?
అవును, ఎందుకంటే
యాక్చువల్ నాలుగో చక్రం కూడా ఏసుకెళ్తా స్టెప్పిన్ టైరు. ఆటో ఏసుకొనైతే గుంటూరు వెళ్తున్నానండి.
గుంటూరు వెళ్తున్నాడని తర్వాత వీడియోలో చెప్తాను,
అది ఎందుకని తర్వాత వీడియోలో చెప్తా. <chuckles> అదండి సంగతి. సమయం అయితే పావుతక్కువ పదకొండు అయింది. బ్యాటరీ తెత్తానికి ఝాన్సీ నిన్న కొట్టుకాడికి వెళ్ళావుగా నువ్వు?
మర్చిపోయాను.
నేనంటే వెళ్తలేదు అనుకో, నువ్వు వెళ్తున్నావుగా. ఏయి మొత్తం పప్పేసేయి. ఆ కోసి దాచిపెట్టుకుంటున్నావు ఏరుశనగ పప్పులు అవి తినడానికి.
వేసేసా. అయ్యో నేను దాచి పెట్టట్లేదు. అంచమా అగ్గి పెట్టేదమ్మా.
<chuckles> నేనైతే ప్రశాంతంగా బ్రష్ చేశానండి. యాక్చువల్లీ యాపల్లో చేశాను అనమాట. ఝాన్సీకి కూడా ఒక యాపల్లో కొట్టాం. మరి ఆవిడ ఎప్పుడు కడుక్కునిద్దో ఆవిడ ఇష్టం అన్నమాట.
అగ్గిపెట్టా
కానీ దీనంత శ్రేష్టమైనటువంటి హ్మ్, పేస్టు, బ్రష్ లేదనమాట.
ఉందిలే ఉంది.
చూసారు కదా! ఇదంటా ర్యాకెట్ పొయ్యి అంటండి. ఆవిడ పెట్టిన పేరు. హ్మ్?
ఇది
ర్యాకెట్ పొయ్యా? ర్యాకెట్ పొయ్యికి ఒత్తి ఎలగట్లా.
ఏ అగ్గిపెట్ట అయిపోయింది అమ్మ.
పల్
నేను నేను కొత్త అగ్గిపెట్ట తెచ్చాను.
ఆడబెట్టా
గ్యాస్ కూడా అట్టగా అయిపోయింది ర్యాకెట్ పొయ్యికి.
అవునవును,
అవుతుందమ్మా.
దీని మీద మూత ఇటేనా?
ఈ కుయ్యలేక అల్లాడిపోతున్నావు దాన్ని. తోలు తీయాలా? ఉంది
నువ్వు ఇప్పుడు తీసేవట?
తీసేగా.
మా ఇది పెట్టు.
పెట్టమ్మా.
కొబ్బరికాయలు తీసాడు కదా.
కొబ్బరికాయనే తోడతాం మున్నట్ట, కొబ్బరి మొత్తాన్ని బారుగా.
కొబ్బరి తీసా.
నీకే మెడలు ఇస్తా.
ఏ దీనిలో టెంక ఉండిద్దిగా, ఇటు రాదుగా అయితే.
ఉండిద్దిగా ఎట్టగో ఎదురుగా, కానీ ముదరదు. ముదిరిందా? అదిగో ముదరలా.
ఇప్పుడే టెంక కాడుతుంది.
నొస అది తింటే తెలుసా?
జీడి జీడేగా తీయాలి ఇది మరి.
అదే తీసేయి.
తింటావా
ఏంది టెంక?
జీడి?
ఇంటికాడ ఖాళీగానే ఉంటున్నాగా, దగ్గుతాలే తిని. కానీ
అను
అనొద్దు. ఇదిగోండి, ఇది మనకి ముదిరితే మామిడి మామిడికాయ అయిపోయినా కానీ దాన్ని చీకి చీకి పిప్పి చేస్తాం అనమాట.
ఇంకా మామిడికాయ పచ్చడి పచ్చళ్ళు నవిలితే భలే ఉండిద్ది.
అదే ఈ టెంక. అవును, దోసకాయ ముక్కలు కోసినట్టే కాక
అంతే. మామిడికాయ పచ్చడి చేయాలి, పచ్చడి కూడా బాగుంటుంది అంట.
పోయిన సంవత్సరం చేసాంగా.
అది కాదు, రోటి పచ్చడి చేయాలి.
ఝాన్సీ ఆటో కూడా వచ్చేసింది. ఝాన్సీ నాకు ఈ పప్పు సగం
సరే నేను వండి వెళ్ళిపోతా, కానీ వచ్చినాక టేస్ట్ చేసి చెప్పి ఎట్టుందో.
ఈ పప్పు సగంలో ఆగిపోయింది.
మరి ఆటో వచ్చిందిగా.
ఆటో వచ్చేసిందిగా మరి. అండి మా వాడు బండి తీసుకుని వెళ్తున్నా. కూరగాయల మీద మంచిది కదా, మంచిది కదా. హలో, అదిగోండి మనకైతే వాహనం వచ్చింది, బయలుదేరాలి. కానీ పప్పు రొప్పుతున్నా చూడండి, నలిగినాయి ఝాన్సీ, అచ్చం దోసకాయ ఝాన్సీ, ఇది మామిడికాయ అన్నట్టు నాకు ఏమాత్రం అనిపించట్లా.
తొక్కు తీసాం కాబట్టి దోస లాగా అనిపిస్తుంది అది.
సరే బయలుదేరుతున్నా మరి. నేను సాయంత్రం వచ్చినాక తింటాను ఎట్టుందో.
సరే
ఓకే, good night.
సరే
Good night.
Good నైటా?
హ్మ్.
ఏ అయ్యయ్య
నీకు ఆటో వస్తున్నట్టు టైం అయింది.
అయిపోయింది అసలు అన్నం తినాలి మళ్ళీ.
అరే తినేలేవాడినే,
తిను మరి, తిను.
నేను తినేది టైం లేదు, వెళ్తున్నా.
అయిపోయింది, తాలింపు కూడా అయిపోయిందిగా.
సర్లే వెళ్తున్నా మరి, బాయ్. పెడతావు. అన్నం అయిపోయింది, కూర అయిపోయిందా? మీరు తిన్నారా? హాయ్ అండి, నమస్తే. గుంటూరు అయితే వెళ్ళొచ్చానండి. టైం ఎప్పుడు చూసిన పదకొ పదకొండు. నేను మళ్ళీ బ్యాటరీ మర్చిపోయొచ్చా. మూడు పదకొండు అయితే అయింది.
ఇదిగో
పిల్లలైతే అన్నం ఇచ్చారు చూడండి. కొంచెం పప్పే ఉందంట, కొంచెం అన్నం ఉందంటున్నారు. సరే ఏదైతే ఏమి, మనమైతే మంచినీళ్ళు మా ఉండే వెళ్ళండి.
వెళ్తున్నాం.
వేరే పని మీద అయితే వెళ్ళొచ్చానమాట గుంటూరు. అది ఏందనేది కూడా మీకు చెప్తా నెక్స్ట్ వీడియోలో, ఈ వీడియోలో అయితే కాదు. ఏం తినలేదండి, ఉదయం టిఫిన్ చేసి వెళ్ళా. ఎందుకంటే ఝాన్సీ ఉన్న పప్పు ఎట్లా ఉందో టేస్ట్ చేద్దామని. మళ్ళీ ఏమైనా తిన్నాం అనుకోండి ఆ పప్పు టేస్ట్ తెలియదు, ఆకలి మీద ఉంటే తెలుస్తుంది అనమాట. మంచం మీద కూర్చుంటున్నానని ఏమనుకోవద్దు, మంచం ఖాళీ లేదు. బాగుంది. ఇక్కడ పెట్టు.
దిండి బెల్లల.
బాగుందండి, యాక్చువల్ పుల్ల పుల్లగా కాదు. ఏం చెప్పాలంటే దీని గురించి బాగుంది.
బాయ్.
పుచ్చకాయలు అయితే తింటున్నారండి.
పచ్చకాయలకి తీసుకెళ్తా.
అక్కడికైతే వెళ్తున్నాండి, మా అమ్మ తీసుకెళ్తుంది. అంతే హడావిడి చేస్తున్నారు.
వేడి వేడిగా తింటే చాలా బాగుండేదండి నిజంగా. మనకు టైం లేదనమాట అట్లా తినేదానికి. సో చల్లగా అయినా బాగుంది. పప్పుని పూర్తిగా ఆస్వాదిద్దాం అనుకుంటే పప్పు లేదండి, కొంచెం ఉంది, నాలుగు ముద్దలకు వచ్చింది. పెరుగన్నం అయితే తింటున్నా అనమాట. ఏంది ఎడం చేత్తో తింటున్నాడు అనుకుంటున్నారా? ఎడం చేయి కాదు, కుడి చేయ. ఇప్పుడు చూడండి, అదనమాట సంగతి. మర్చిపోయా. ఈరోజు అన్సీకి వచ్చినాయండి అమెజాన్ నుంచి అక్క ఆర్డర్ చేసినాయి. యాక్చువల్లీ మొత్తం శనివారం రావాల్సింది, సితార్కను సిరికి ముందే వచ్చినాయి అనమాట. అన్సీ ఇక్కడే ఉంది, పింక్ కలరు బాగున్నాయి, చాలా బాగున్నాయి. చూపిస్తాను మీకు అవి కూడా ఉన్నదనేసి. ఇదిగోండి అన్సీ చెప్పులు, క్లాక్స్. ఎస్ చూసారా, పింక్ కలరు అదిరిపోయినాయి. అన్సీకి కొంచెం స్పెషల్ ఏంటంటే ఈ ఈ చెప్పుల్లో ఇది ఇవి ఉన్నాయి చూసారా, ఈ టిప్సా ఏమంటారు వీటిని, ప్లాస్టిక్ అయిపోతే ఎక్స్ట్రా టిప్స్ కూడా ఇచ్చారనమాట. ఇగో రెండు సెట్లు ఇచ్చారు. క్వాలిటీ మాత్రం అసలుకి ఇది అంటారు కదండి ప్రీమియం క్వాలిటీ అని చెప్పేసి, అంత బాగున్నాయి. చాలా స్మూత్గా చూసారా. Thanks అక్క, మళ్ళీ ఇంకొకసారి. అదండి సంగతి. అసలుకి నేను గుంటూరు ఎందుకు వెళ్ళాను ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు అనమాట. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నానండి. బాయ్, మరొక మంచి వీడియోతో కలుసుకుందాం.